Sravana masam వచ్చేసింది. సకల శుభాలను పొందాలంటే శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజించటం తప్పనిసరి. శ్రావణ మాసంలో శుక్రవారం ఎంత పవిత్రమైందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. గృహిణులంతా శ్రావణ శుక్రవారం నియమనిష్టలతో లక్ష్మీదేవిని పూజిస్తారు. సకల శుభాలు కలిగి సంపదలు గడించాలని ప్రార్థిస్తారు. అయితే పూజ సక్రమంగా చేసినప్పటికీ చాలామంది కొన్ని చిన్న చిన్న పొరపాట్ల వల్ల పూజా ఫలితాన్ని మాత్రం పొందలేరు. దానివల్ల ఎంత పూజ చేసినా ఫలితం ఉండదు. అలా చేయకూడని చాలామంది తెలియక చేసే తప్పులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పూజ అనంతరం ఇచ్చే తాంబూలంలో రెండు లేదా అంతకంటే ఎక్కువ తమలపాకులు సరి సంఖ్యలో ఉండాలి. వక్క, అరటిపండు, పసుపు, నీటిలో రాత్రంతా నానబెట్టిన శనగలు, కుంకుమ, పసుపు, రెండు పువ్వులు తప్పనిసరిగా ఉండేలా చూసుకోవాలి. తాంబూలం ఇచ్చేవారు చాలామంది హడావిడిగా చేతిలో పెట్టేస్తూ ఉంటారు. అలా చేయటం చాలా తప్పట. తాంబూలం ఇచ్చేటప్పుడు తమలపాకు తొడిమలు ఎవరు తాంబూలం ఇస్తున్నారో వారి వైపు ఉండాలి. పుచ్చుకునే వారి వైపు ఆకు మొదలు ఉండాలి. తాంబూలం పళ్ళెంలో పెట్టే అరటిపండు కూడా ఈ నియమం వర్తిస్తుంది. ఇలా వీటిని పాటించి వాయనం లేదా తాంబూలం ఇస్తే పూజా ఫలితం దక్కుతుందట. తాంబూలంలో ఉండే తమలపాకులు సూర్యగ్రహానికి, వక్కలు కుజగ్రహానికి, పసుపు శనగలు గురుగ్రహానికి సంబంధించినవి కనుక ఆ గ్రహాలకు సంబంధించిన వస్తువులైన వీటిని దానం చేయటం వల్ల కర్మల వల్ల వచ్చే దుష్ప్రభావాల నుంచి తప్పించుకోవచ్చని శాస్త్రాలు చెప్తున్నాయి. అంతేకాదు, ఇలా వీటిని దానం చేయటం వల్ల గ్రహాలు శాంతించి స్త్రీలకు ఐదోతనం, సంతానానికి ఎటువంటి ఇబ్బంది కలగదని పెద్దలు చెప్తున్నారు. ఇదిలా ఉంటే ఈ మధ్య కొంతమంది స్టీలు పళ్ళాలతో తాంబూలం పెట్టి ఇస్తున్నారు. ఇలా ఇవ్వటం వల్ల దోషం చేసిన వారవుతారట. స్టీలు కూడా ఇనుము నుంచి వచ్చిందే. ఇనుముని దానం చేయటం వల్ల దానం చేసిన వారికి పుణ్యంతో పాటు దానాన్ని స్వీకరించిన వారికి దరిద్రం పట్టుకుంటుంది. అందుకే ఇనప వస్తువులు దానం చేయకూడదని అంటూ ఉంటారు. స్టీలు పళ్ళాలకి బదులుగా చాటలలో కానీ, ప్లాస్టిక్ ప్లేట్స్లో కానీ, ఫైబర్ ప్లేట్స్లో కానీ తాంబూలాన్ని ఇవ్వటం మేలు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.